మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపూర్ గ్రామంలో ఎండిపోయిన వరి పంట ఎప్పటిలాగానే వరి పంట సాగు చేస్తున్న తిమ్మాపూర్ రైతులకు యాసంగి పంట కన్నీరు మిగిలించిందని తిమ్మాపూర్ రైతులు మాట్లాడుతూ, గ్రామంలోని ఇరవై ఐదు మందికి చెందిన బోరులు ఎండిపోవడంతో సుమారు డెబ్బై ఎకరాల భూమిలోని వరి పంట ఎండిపోవడం జరిగిందని, ఇందులో భాగంగా రైతు కొడకంచి రామగౌడ్ మాట్లాడుతూ పంటలు ఎండిపోయిన రైతులకి ప్రభుత్వం వారు మా పంట పొలాలను పరిశీలించి పంచనామా చేయించి రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని సీటు ఛానల్ ద్వారా ప్రభుత్వం వారిని వేడుకుంటున్నామని తెలిపారు.
ఇట్లా ఏళ్ళు చూపెట్టండి ఇట్లా.
ఇటా ఇది రామగనులది, ఈ మడి మొత్తం నడిమింటి రామగనులు. కరెంట్ వస్తుంది మరి దాంట్లో వైరు. ఇది తిమ్మాపురం గ్రామము. నేను రాములు నా పేరు. ఇక్కడ భూగర్భ గలాలు జలాలు ఇక్కడ నీళ్ళు లేక బోర్లన్నీ ఎండిపోయినాయి సార్. ఇక్కడ ఎండిపోయి బోర్లు పోస్తలేవు, బోర్లన్నీ ఎండిపోయినాయి. ఒకరిది ఎకరా, ఒకరిది ఎకరన్నర, ఒకరిది అర్ధ ఎకరా ఇట్లా ఎండిపోయినాయి. ఇంచుమించు బాగానే పోయింది, బోర్లన్నీ బంద్ అయిపోయినాయి. మరి మాకు ఏమైనా ఆర్థిక సాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాం దయచేసి సార్. మరి మరి ఇది ప్రభుత్వం ద్వారా తీసుకుపోయి మాకు ఏమైనా ఆర్థిక సాయం చేయాలని కోరుకుంటున్నాం.